నమ్మకే. చాలా మంది వాగ్దానాన్ని అలాగ చూస్తారు అంతే తప్ప దాని విషయంలో వాగ్దానాన్ని స్వీకరించరు, రిసీవ్ చేసుకోరు. నిజంగా వాగ్దానాన్ని కనుక రిసీవ్ చేసుకోగలిగితే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నీకు మేలుకరంగా మారబోతుంది. నమ్మితే ఆమేనని గట్టిగా చెప్పండి. ఈ వాగ్దానాన్ని స్వీకరించగలిగితే, ఇక్కడ ఎవరైనా ఒకవేళ ఇక్కడ గృహం లేని వారు ఉంటే బైబిల్లో రాయబడింది గృహం యెహోవా ఇచ్చే దానం. నువ్వు నమ్మితే ఆ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోగలిగిన యవనస్తులు ఎవరైనా నా భవిష్యత్ ఏంటి గందరగోళంగా ఉంది, నాకేమీ అర్థం కావట్లేదు, ఏం జరుగుతుందో ఏంటో నా పరిస్థితి, అంత ఫెయిల్యూర్ అనుకుంటే బైబిల్లో దేవుడు ఇంకొక వాగ్దానం రాయించాడు. నీ పట్ల నాకున్న ఉద్దేశాలు హానికరమైనవి కావు, అవి సమాధానకరమైన ఉద్దేశాలే. దేవుని బిడ్డలుగా మనకి ఎన్నో మేలులు ఇందులో దాచించేశాడు, ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి ఇందులో, ఎన్నో కృపలు ఉన్నాయి ఇందులో, నిన్ను హెచ్చించటానికి, నిన్ను భాగ్యవంతుడు అవటం ఎన్నెన్నో మేలులు ఉన్నాయి. నీకు కావలసిన ప్రతి మేలు ఇందులో దాయబడి ఉంది.